Hello friends, welcome back to our channel. దేశంలో శిశు మరణాల రేటులో భారీ తగ్గింపు నమోదు చేయడం, ఆయుష్మాన్ భారత్ వంటి పథకాలను అమలు చేయడం పట్ల ఐక్యరాజ్య సమితి భారత్ను ప్రశంసించింది. భారతదేశం చేస్తున్న ఈ ప్రయత్నాలను ఐక్యరాజ్య సమితి యావత్ ప్రపంచానికి ఆదర్శప్రాయంగా అభివర్ణించింది. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఆరోగ్య భారత్ మిషన్ కింద దేశవ్యాప్తంగా అమలు చేస్తున్న వివిధ ఆరోగ్య పథకాలు దేశంలో భారీ మార్పులను తీసుకువచ్చాయి. ఆరోగ్య భారత్ మిషన్ను ఇప్పుడు ప్రపంచం మొత్తం ప్రశంసిస్తోంది. ప్రధాని మోదీ ఆయుష్మాన్ భారత్ స్కీమ్ను ఐక్యరాజ్య సమితి కూడా అద్భుతమైనదిగా అభివర్ణించింది. ఓ కార్యక్రమంలో ప్రపంచ సంస్థ ఆయుష్మాన్ భారత్ వంటి ఆరోగ్య కార్యక్రమాలను ఉటంకిస్తూ శిశు మరణాల రేటును తగ్గించడంలో భారతదేశం చేస్తున్న ప్రయత్నాలను ప్రశంసించింది. భారతదేశం చేస్తున్న ఈ ప్రయత్నాలను ఐక్యరాజ్య సమితి యావత్ ప్రపంచానికి ఆదర్శప్రాయంగా అభివర్ణించింది. వ్యూహాత్మక పెట్టుబడుల ద్వారా దేశం లక్షలాది మంది ప్రాణాలను కాపాడిందని ఐక్యరాజ్య సమితి తెలిపింది. మంగళవారం విడుదల చేసిన యుఎన్ బృందం శిశు మరణాల అంచనా నివేదిక భారత్, నేపాల్, సెనెగల్, ఘనా, బురుండి దేశాలను ఉదహరించింది. శిశు మరణాలను అరికట్టడంలో సాధించిన పురోగతిలో కీలక పాత్ర పోషించిన పలు వ్యూహాలను హైలైట్ చేసింది. రాజకీయ సంకల్పం ఆధారిత వ్యూహాలు, స్థిరమైన పెట్టుబడి మరణాల రేటును గణనీయంగా తగ్గించగలమని ఈ దేశాలు చూపించాయని నివేదిక పేర్కొంది. భారతదేశం గురించి ఆరోగ్య వ్యవస్థలో పెట్టుబడులు పెట్టడం ద్వారా దేశం పరిస్థితిని మెరుగుపరిచిందని నివేదిక పేర్కొంది. భారతదేశం ఆరోగ్య వ్యవస్థలో వ్యూహాత్మక పెట్టుబడుల ద్వారా ఇప్పటికే లక్షలాది మంది ప్రాణాలను కాపాడింది. లక్షలాది మంది ఇతరులకు ఆరోగ్యకరమైన జీవితాలకు మార్గం సుగమం చేసిందని పేర్కొంది. రెండు వేల సంవత్సరం నుంచి భారతదేశం ఐదు సంవత్సరాల కంటే తక్కువ వయసు ఉన్న పిల్లల మరణాల రేటులో డెబ్బై శాతం తగ్గింపును, నవజాత శిశువు మరణాల రేటులో అరవై ఒక్క శాతం తగ్గింపును సాధించిందని నివేదిక హైలైట్ చేసింది. ఉంటున్న చర్యల నుంచి ఇతర దేశాలు నేర్చుకోవాల్సిన అవసరాన్ని ఐక్యరాజ్య సమితి తన నివేదికలో నొక్కి చెప్పింది. ఆరోగ్య కవరేజ్ను విస్తరించడానికి, ప్రస్తుత పరిస్థితిని మెరుగుపరచడానికి, ఆరోగ్య మౌలిక సదుపాయాలు, మానవ వనరులను అభివృద్ధి చేయడానికి తీసుకున్న చర్యల వల్ల ఇది సాధ్యమైందని ఆయుష్మాన్ భారత్ను ఉదాహరణగా ఉటంకిస్తూ పేర్కొంది. ఆయుష్మాన్ భారత్ ప్రపంచంలోనే అతిపెద్ద ఆరోగ్య బీమా పథకం. ఇది ప్రతి కుటుంబానికి సంవత్సరానికి సుమారు ఐదు వేల ఐదు వందల డాలర్ల వార్షిక కవరేజ్ను అందిస్తోంది. ఇదిలా ఉంటే twenty six by eleven Mumbai ఉగ్రదాడి కీలక కుట్రదారు తహవూర్ రాణాను అమెరికా నుంచి భారత్కు తీసుకువచ్చి విచారిస్తున్న నేపథ్యంలో దేశంలో ఉగ్రదాడులు జరిగే అవకాశం ఉందని నిఘా సంస్థలు హెచ్చరించాయి. పాక్ ప్రేరేపిత ఉగ్రవాదులు నదీ మార్గాల్లో చొరబడి దాడులు చేయొచ్చని అప్రమత్తం చేశాయి. డ్రోన్, ఐఈడీ దాడులు జరిగే అవకాశం ఉందని ఈ మేరకు రైల్వే శాఖ సైతం అప్రమత్తంగా ఉండాలని సూచించాయి. అన్ని విధాలుగా చర్యలు తీసుకోవాలని పేర్కొన్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.